Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఎర్రని పేయలు బలి జరిగిపోయిందా? ఇది నిజమేనా? సోషల్ మీడియాలో వస్తున్న వార్తలలో లేదా వీడియోలలో నిజమెంత? ఇలా చాలామంది నాకు 2 రోజులుగా ఎర్రని పేయలు బలి జరిగింది లేదా ఎర్రని పేయలు బలి నిజంగా జరిగిందా అని మెసేజ్లు పెడుతున్నారు. అలాగే కామెంట్లలో ఎర్రని పేయలు బలి గురించి చెప్పండి అని ఎంతో మంది కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఆ విషయం గురించి ఇప్పుడు చూద్దాం. మనం చూస్తున్నట్లు ఎర్రని పేయల బలి నిజంగా జరిగిందా లేదా వారు బలి చేయడానికి సిద్ధమవుతున్నారా? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా ఇప్పుడు చూద్దాం. 2022లో ఇజ్రాయెల్లోకి ఎర్రని పేయలు అడుగుపెట్టాయి. 2023లో యూదులు బలికి సిద్ధం అవుతున్న వార్తలు బయటికి రావడంతో హమాస్ వాళ్ళు యూదుల మీద దాడి చేశారు. అందుకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ దేశం ఇప్పటి వరకు యుద్ధం చేస్తూనే ఉంది. ఈ విషయాలు ఇంతకు ముందు వీడియోలలో మనం మాట్లాడుకున్నాం. ఒక ఎర్రని ఆవు దూడ ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య గొడవలకు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు యూదుల మధ్య ఒక పెద్ద చర్చకు కారణమైంది. విషయం ఏంటంటే, యూదుల గ్రంథాల ప్రకారం వాళ్ళ పూర్వకాలపు బలులు మొదలు పెట్టాలంటే ఒక ప్రత్యేకమైన శుద్ధి కార్యక్రమం జరగాలి. ఆ కార్యక్రమానికి పూర్తిగా ఎర్రగా, ఒక్క నల్ల లేదా తెల్ల వెంట్రుక కూడా లేకుండా పుట్టిన ఒక ఆవు దూడ బూడిద అవసరం. దాని బూడిద నీళ్లల్లో కలిపి శుద్ధి కోసం వాడతారు. ఇలాంటి ఆవు దూడ దొరకడం చాలా అరుదు. 1996లో మెలోడీ అనే ఒక దూడ దొరికినా దానికి కొన్ని తెల్ల వెంట్రుకలు రావడంతో అది బలికి పనికిరాలేదు. ఆ తర్వాత 2022లో టెక్సాస్లో పుట్టిన 5 ఎర్రని ఆవు దూడలను ఇజ్రాయెల్కి తీసుకుని వచ్చారు. వాటికి ఇప్పుడు 2 ఏళ్లు దాటాయి. అంటే బలి ఇవ్వడానికి సరైన వయసుకు వచ్చాయి. యూదు మత పెద్దలు వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ దూడలను బలి ఇస్తే యూదులు మళ్లీ తమ పవిత్ర స్థలంలో బలులు మొదలు పెట్టడానికి, వారి మందిర పనులు ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఆ ఆవు దూడలను ఇజ్రాయెల్కి తీసుకురావడాన్ని పాలస్తీనియన్లు, ముఖ్యంగా హమాస్ వాళ్ళు ఒక హెచ్చరికగా చూశారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేయడానికి ఈ రెడ్ హైఫర్స్ కూడా ఒక కారణమని హమాస్ అధికార ప్రతినిధి చెప్పాడంటే ఇది ఎంత సెన్సిటివ్ విషయమో అర్థం చేసుకోండి. ఈ బలి కార్యక్రమం తమ పవిత్ర స్థలాలకు ప్రమాదం అని వాళ్ళు భావిస్తున్నారు. మరోవైపు క్రైస్తవులకు కూడా ఇది చాలా ముఖ్యమైన విషయం. బైబిల్లోని ప్రవచనాల ప్రకారం జెరూసలేంలో బలులు మళ్లీ మొదలవడం, ఆ తర్వాత అవి ఆగిపోవడం అనేది యేసుక్రీస్తు మేఘారూఢుడిగా తిరిగి రావడానికి ఒక ముఖ్యమైన సూచన. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎవాంజెలికల్ క్రైస్తవులు కూడా ఈ రెడ్ హైఫర్ బలి కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతానికి ఆ 5 దూడలలో ఒకటి బలికి సిద్ధంగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవేళ ఆ బలి జరిగితే దాన్ని యూదులు తమ ప్రార్థనల పునఃప్రారంభంగా, క్రైస్తవులు ప్రవచనాల నెరవేర్పుకు ఆరంభంగా చూస్తారు.
అదే సమయంలో ముస్లింలు దాన్ని ఒక కవ్వింపు చర్యగా భావిస్తారు. అందుకే ఒక చిన్న ఎర్రని ఆవుదూడ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మతపరమైన ఉద్రిక్తతలకు కేంద్ర బిందువుగా మారింది. రీసెంట్గా ఇజ్రాయెల్లో జరిగిన ఒక బలి చాలా చర్చించే అంశంగా మారింది. సంఖ్యాకాండము 19వ అధ్యాయంలో దేవుడు మోషేకు అహరోనుకు ఒక ప్రత్యేకమైన ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ నేటికి యూదులు ఫాలో అవుతారు. సంఖ్యాకాండము 19వ అధ్యాయము 2వ వచనం ప్రకారం ఇజ్రాయేలీలు దోషము లేనిదియు మచ్చలేనిదియు కాడి మోయనిదియునైనా ఒక ఎర్రని పేయను తీసుకురావాలి. దానిని పాలెము బయట దహించి దాని బూడిదను పవిత్ర జలంలో కలపాలి. ఈ బూడిద కలిపిన నీటిని పాప పరిహార జలము అంటారు. ఎవరైనా ఒక శవాన్ని ముట్టుకోవడం వలన లేదా ఇతర కారణాల వలన అపవిత్రులైతే ఈ నీటితో ప్రోక్షించబడితేనే వారు తిరిగి పవిత్రులవుతారు. యాజకులు కూడా దేవాలయ సేవ చేయడానికి ముందు ఈ నీటితో శుద్ధీకరించబడాలి. అయితే ఈ ఎర్రని పెయ్య దొరకడం చాలా అరుదు. దాని మీద ఒక్క తెల్ల లేదా నల్ల వెంట్రుక కూడా ఉండకూడదు. అది పూర్తిగా ఎర్రగా ఉండాలి. దానికి ఎలాంటి శారీరక లోపం ఉండకూడదు. దాని మీద ఎప్పుడూ కాడి మోపి ఉండకూడదు. యూదుల చరిత్ర ప్రకారం గత 2000 సంవత్సరాలలో కేవలం 9 ఎర్రని పేర్లు మాత్రమే దొరికాయి. 10వ పెయ్య దొరికినప్పుడు మెస్సయ్య వస్తాడు అని వాళ్ళు ఇప్పటికీ నమ్ముతారు. ఇప్పుడు వారి దగ్గరున్న 5 పెయ్యలలో ఒకటి ఈ 10వ పెయ్య అయ్యే అవకాశం ఉందని వారు భావిస్తున్నారు. ఇక్కడే అసలైన కీలక విషయం ఉంది. ఈ ఎర్రని పెయ్య ఎందుకు ఇంత ముఖ్యం అంటే అది లేకుండా యూదులు తమ మూడవ దేవాలయాన్ని నిర్మించలేరు, బలులు తిరిగి ప్రారంభించలేరు. మీకు తెలుసు, మొదటి దేవాలయాన్ని సొలొమోను గారు కట్టించారు. అది బబులోనీయుల చేత నాశనం చేయబడింది. రెండవ దేవాలయాన్ని తిరిగి కట్టారు. కానీ దానిని క్రీస్తు శకం 70లో రోమన్లు పూర్తిగా నాశనం చేశారు. అప్పటి నుండి యూదులకు దేవాలయం లేదు. వారు తమ దేవాలయాన్ని అదే స్థలంలో, అదే జెరూసలేంలోని టెంపుల్ మౌంట్లో మూడవసారి కట్టాలని వేల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం ప్రవచనాల ప్రకారం అంత్యదినాలలో ఈ మూడవ దేవాలయం ఖచ్చితంగా కట్టబడుతుంది. ఎందుకంటే క్రీస్తు విరోధి తనను తాను దేవుడిగా ప్రకటించుకునేది అక్కడే. తెసలోనికీలకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 4వ వచనంలో పౌలు గారు ఇలా రాశారు: అతడు దేవుని ఆలయంలో కూర్చుండి తన్ను తాను దేవునిగా కనపరుచుకొనును. అంటే క్రీస్తు విరోధి రావడానికి ముందే ఆ దేవాలయం అక్కడ ఉండాలి. ఆ దేవాలయాన్ని కట్టాలన్నా, అందులో యాజకులు సేవ చేయాలన్నా వారందరూ ధర్మశాస్త్రం ప్రకారం పవిత్రంగా ఉండాలి. కానీ నేడు ఉన్న యాజకులు, పనివారు అందరూ అపవిత్రులుగానే పరిగణించబడతారు. వారిని పవిత్రపరచడానికి ఏం కావాలి? సంఖ్యాకాండము 19వ అధ్యాయంలో చెప్పబడిన ఎర్రని పెయ్య యొక్క బూడిద కావాలి. అందుకే ఈ పెయ్యల కోసం వారు ఇంతగా వెతుకుతున్నారు. ఈ పెయ్యలు ఇప్పుడు దొరికాయి కాబట్టి మూడవ దేవాలయ నిర్మాణానికి ఉన్న అతిపెద్ద అడ్డంకి తొలగిపోయినట్లేనని వారు భావిస్తున్నారు. అయితే గత 2-3 రోజులుగా వారికి దొరికిన ఎర్రని పెయ్య ఒకటి బలి ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. ఇజ్రాయెల్లో పెంచిన ఒక ఎర్రని పెయ్యకి 2 నల్ల వెంట్రుకలు ఉండడంతో బలికి పనికిరాదని శిక్షణలో ఉన్న యాజకుల చేత అది దహనం చేయబడింది. ఇది కేవలం ఒక రిహార్సల్స్ మాత్రమే. ఈ రిహార్సల్స్ ఇప్పుడు ఒక్కసారిగా ఎందుకు ప్రపంచ దృష్టిని అంతగా ఆకర్షిస్తున్నాయి?
ఎందుకంటే వారు ఒక కీలకమైన ప్రవచనాత్మకమైన అడుగు వేశారు. అదే ఎర్రని పెయ్య బలి యొక్క rehearsal, the red heifer ceremony. 2025 July 8వ తారీఖున ఈ కార్యక్రమం జరిగినట్లు తెలుస్తుంది. ఇది కేవలం ఒక ట్రయల్ లాంటిది మాత్రమే అని వార్తలు వచ్చాయి. యూదుల మత విశ్వాసం ప్రకారం జెరూసలేంలో దేవాలయాన్ని పునర్నిర్మించి అక్కడ రోజువారీ జంతు బలులను తిరిగి ప్రారంభించాలంటే ఆ కార్యక్రమాలను నిర్వహించే యాజకులు మరియు వారు ఉపయోగించే వస్తువులు పవిత్రంగా ఉండాలి. ప్రస్తుతం వారందరూ ఆచారబద్ధంగా అపవిత్రంగా పరిగణించబడతారు. వారిని తిరిగి పవిత్రం చేయడానికి ఎర్రని పెయ్య బూడిద తప్పనిసరి. అందుకే ఈ ఎర్రని పెయ్య బలి అనేది భవిష్యత్తులో జరగబోయే అన్ని కార్యక్రమాలకు మొదటి మెట్టుగా నిలిచింది. పరిశుద్ధ గ్రంథం పాత నిబంధన ప్రకారం సాధారణ బలులను గుడారంలో లేదా దేవాలయ ప్రాంగణంలో నిర్వహిస్తారు. కానీ ఎర్రని పెయ్య బలికి ఒక ప్రత్యేకమైన నియమం ఉంది. దీనిని పవిత్ర స్థలంలో కాకుండా శిబిరం వెలుపల, అంటే ప్రజలు నివసించే ప్రాంతానికి లేదా దేవాలయానికి దూరంగా నిర్వహించాలి. ఇదెందుకంటే ప్రాయశ్చిత్త దినం యోమ్ కిప్పూర్ నాడు పాప పరిహారం కోసం అర్పించే జంతువుల కళేబరాలను కూడా శిబిరం వెలుపలే కాల్చివేస్తారు. సంఖ్యాకాండము, లేవీయ కాండం ప్రకారం ఎర్రని పేయ బలిని కూడా అదే ప్రదేశంలో నిర్వహించాలని పరిశుద్ధ గ్రంథం సూచిస్తుంది. పూర్వం యెరూషలేంలో దేవాలయం ఉన్నప్పుడు శిబిరం వెలుపల అంటే సాధారణంగా ఒలీవల కొండ అని అర్థం. ఈ కొండ దేవాలయానికి తూర్పు వైపున ఉంటుంది. నియమం ప్రకారం ప్రధాన యాజకుడు ఎర్రని పేయను బలి ఇచ్చేటప్పుడు అతను నిలబడిన ప్రదేశం నుండి దేవాలయం స్పష్టంగా కనిపించాలి. ఒలీవల కొండ ఈ అవసరానికి సరిగ్గా సరిపోతుంది. ప్రస్తుతం టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనే ఒక యూదుల సంస్థ మూడవ దేవాలయాన్ని నిర్మించడానికి, ఈ ఎర్రని పేయ బలి నిర్వహించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ బలి కోసం ఒలీవల కొండపై వారికి కొంత స్థలం కూడా ఉందని చెప్తారు. అయితే ఒలీవల కొండ జెరూసలేంలో అత్యంత సున్నితమైన ప్రాంతం. అక్కడ ఈ బలి నిర్వహిస్తే అది పెద్ద వివాదానికి దారితీస్తుంది. అందువల్ల ఈ సంస్థకు వేరే ప్రత్యామ్నాయాలు కూడా ఉన్నాయి. మీడియా దృష్టిని ఆకర్షించకుండా తక్కువ హడావుడితో ఈ కార్యక్రమాన్ని షిలో అనే ప్రాంతంలో నిర్వహించవచ్చు. షిలో అనేది యెరూషలేములో దేవాలయం కట్టకముందు యూదుల పవిత్ర గుడారం ఉన్న ప్రదేశం. ఈ బలి ఒలీవల కొండపై జరిగినా, షిలోలో జరిగినా అది ముస్లిం సమాజానికి తీవ్రమైన రెచ్చగొట్టే చర్యగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎర్రని పేయ బలి అనేది యెరూషలేములోని యూదుల దేవాలయాన్ని పునర్నిర్మించే దిశగా వేసే మొదటి అడుగు. ప్రస్తుతం ఆ దేవాలయం ఉన్న స్థలంలోనే ముస్లింలకు అత్యంత పవిత్రమైన అల్-అక్సా మసీదు ఉంది. కాబట్టి దేవాలయ నిర్మాణానికి సంబంధించిన ఏ చిన్న ప్రయత్నాన్నైనా ముస్లింలు తీవ్రంగా వ్యతిరేకిస్తారు. 2 సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న ఎర్రని పేయలు అందుబాటులో ఉన్నప్పటికీ రబ్బీలు వాటిని బలికి ఉపయోగించే అనుకూలతను ఇంకా అధ్యయనం చేస్తున్నారు. కానీ మనకు తెలుసు, దేవుడు సరైన సమయం అని నిర్ణయించినప్పుడు ఆయన ప్రవచనాలు నెరవేరుతాయి. పాత నిబంధనలోని ఈ ఆచారాలన్నీ రాబోయే నిజమైన బలికి ఛాయారూపాలు, అంటే నీడలు మాత్రమే. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో చెప్పినట్లు, ఎర్రని పెయ్యను పాలెము బయట దహించినట్లే మన ప్రభు అయిన యేసుక్రీస్తును కూడా పట్టణ ద్వారమునకు వెలుపల గొల్గతా కొండ మీద సిలువ వేయబడ్డాడు. దహనబలి జరిగించగా వచ్చిన ఆ పెయ్య యొక్క బూడిద భౌతిక శుద్ధిని మాత్రమే ఇస్తుంది.
కానీ హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. యూదులు ఇంకా ఛాయలనే పట్టుకున్నారు. కానీ మనకు నిజమైన సంపూర్ణమైన ఒకేసారి అర్పించబడి బలియాగమైన యేసుక్రీస్తున్నారు. మన పాపములను కడిగి మనలను పవిత్రము చేసేది యేసుక్రీస్తు రక్తము మాత్రమే, కాని ఎర్రని పెయ్య బూడిద కాదు. యూదులు తమ దేవాలయాన్ని కట్టడానికి సిద్ధమవుతున్నారంటే దాని అర్థం క్రీస్తు విరోధి రావడానికి కూడా రంగం సిద్ధమవుతోందని. శాంతి ఒప్పందాలు, ఒకే ప్రపంచ మతం, మూడవ దేవాలయం, ఇవన్నీ అంత్యకాలపు సూచనలు. లోకం ఈ విషయాలన్నింటినీ చూసి ఆశ్చర్యపోవచ్చు. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని ఎరిగి చదువుతున్న మనము ఆశ్చర్యపడిపోకూడదు. ఎందుకంటే ఇవన్నీ జరుగుతాయని పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకు ముందే చెప్పారు. కాబట్టి మీరు ఇజ్రాయెల్లో ఎర్రని పేయను గురించిన వార్తను విన్నప్పుడు దాన్ని తేలికగా తీసుకోకండి. ప్రవచనాల గడియారం టిక్ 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 మని కొట్టుకుంటుందని గ్రహించండి. మన ప్రభువు రాకడ అత్యంత సమీపంలో ఉంది. ఇది భయపడాల్సిన సమయం కానే కాదు, సిద్ధపడాల్సిన సమయం. మన వస్త్రాలను ప్రభువు రక్తంలో ఉదుకుకొని నిర్మలంగా నిష్కలంకంగా ఆయన రాకడ కోసం ఎదురుచూద్దాం. Jesus coming soon, so be prepared.